Hi friends, welcome to doctor facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మనం చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. చర్మ సమస్యల్లో అత్యంత మొండి లక్షణాలుగా వేధించేది ప్రధానంగా చెప్పుకోవాల్సింది సోరియాసిస్ అనేటువంటి చర్మ సమస్య. తల భాగంలో ఒక చుండ్రులాగా మొదలై విపరీతంగా దురద, మంట, పగుళ్ళు ఏర్పడడం, తలను కొంచెం స్క్రాచ్ చేసినా కూడా బ్లడ్ రావడం అనేది సోరియాసిస్లో ప్రధాన లక్షణం. అరచేతులకు, పాదాలకు కూడా ఈ సమస్య చాలా మొండిగా వేధిస్తూ ఉంటుంది. ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తులకు అరచేతుల్లో పొట్టులాగా రాలిపోతూ ఉంటుంది, పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి, మంటగా ఉంటాయి. ఒక వస్తువును పట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పాదాలైతే విపరీతంగా పగుళ్ళొచ్చి అడుగు నేల మీద పెట్టేందుకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది అత్యంత మొండి చర్మ సమస్యగా చెప్పుకోవచ్చు. ఇది కాకుండా చెప్పుకోవాలంటే ఎగ్జిమా, డర్మటైటిస్ లాంటి చర్మ సమస్యలు ఉంటాయి. కొందరికి చర్మం అలర్జీ మూలంగా కూడా ఈ లక్షణాలు రావచ్చు. అంటే ఏదైనా ఫుడ్ పడక కూడా అలర్జీ లాగా దద్దుర్లు ఏర్పడుతుంటాయి చర్మంకి. రీసెంట్గా ఈరోజు ఉదయాన్నే ఒక పేషెంట్ చూశాను. దుంపకూరలు తిన్న తర్వాత పెదవంతా వాచిపోయింది, రెండు పెదవులు వాపు వచ్చేసింది. అయితే ఈ వ్యక్తికి సుమారుగా ఇది 6 నెలల నుండి ఉంది. ఇతర మందులు వాడుతున్నారు, కంట్రోల్లో ఉంది, వాడేంతసేపు కంట్రోల్లో ఉంది, మళ్ళీ తిరగబెడుతుందండి అంటున్నారు. హోమియోలో వచ్చిన తర్వాత దీనికి అద్భుతమైన పరిష్కారం ఉంటుంది. హోమియో మెడిసిన్స్ వాడిన తర్వాత ఇలా వచ్చేటువంటి ఫుడ్ ఎలర్జీ రియాక్షన్స్ని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. అలాగే కొన్ని రకాల పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అంటే కొన్ని రకాల అంటువ్యాధులు కూడా చర్మ సమస్యల్లో ఉంటాయి. ఉదాహరణకు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాం. ఓ పిల్లోడికి దురద స్టార్ట్ అయిందంటే పక్కనున్న పిల్లవాడికి కూడా దురద స్టార్ట్ అవుతుంది. మనం చర్మం పైన చూసినట్లయితే చిన్న చిన్న మచ్చల్లాగా వస్తాయి. ఇది ఒక రకమైనటువంటి పారాసైటిక్ ఇన్ఫెక్షన్గా చెప్పుకోవచ్చు. స్కేబీస్ అనేటువంటి పారాసైటిక్ ఇన్ఫెక్షన్లో ఈ లక్షణం కనబడుతుంది. ఇది సార్కోప్టిస్ స్కేబీ అనేటువంటి పారాసైట్ వల్ల ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిలాగా కూడా ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఉండేటువంటి వ్యక్తులు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో చెప్పుకుందాం. ప్రధానంగా వీళ్ళు వాడేటువంటి సోప్స్ కానీ ఇతరులు వాడకూడదు. టవల్స్, బెడ్షీట్స్ ఎవరికి వాళ్ళుగా జాగ్రత్తగా సపరేట్గా పెట్టుకోవాలి. అలాగే బట్టలు వాష్ చేసేప్పుడు కూడా కొంచెం వేడి నీళ్ళల్లో వీటిని వాష్ చేసుకున్నట్లయితే ఈ అంటువ్యాధి అనేది ఒకరి నుంచి ఇంకొకరికి సోకకుండా ఉంటుంది. ఇకపోతే ఈ సోరియాసిస్ సమస్యకు మనం ఇంట్లోనే తగ్గించుకునే విధంగా ఏంటా జాగ్రత్తలని చెప్పుకుందాం. మనకు చాలామందికి తెలుసు, పటిక గురించి ఐడియా ఉంది. అంటే ఇప్పుడు మనం బార్బర్ షాప్కి వెళ్ళినప్పుడు షేవింగ్ చేసిన తర్వాత చిన్నగా ఒక సబ్బు ముద్దలాగా ఉంటుంది, వైట్ కలర్, ఇది పటిక అంటాము. ఇంగ్లీష్లో చెప్పుకోవాలంటే ఆలం స్టోన్ అంటాము, క్రిస్టల్ అంటాము. సో ఇది మనకు షాపుల్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఈ పటికకు చాలా మంచి గుణం ఉంది, చర్మ వ్యాధుల్ని తగ్గించేటువంటి గుణం ఉంది. ఈ పటికను ఒక రోజంతా ఒక 1 లీటర్ వాటర్లో నానబెట్టి ఆ వాటర్ని ఉదయాన్నే మనం స్నానం చేసే ముందు ఆ వాటర్ని ఆ బకెట్లో వాటర్లో మిక్స్ చేసి ఈ నీటితో స్నానం చేయాలి. అలా స్నానం చేసినట్లయితే చర్మ వ్యాధి చాలా వరకు అదుపులోకి వస్తుంది. అంటే ముఖ్యంగా చర్మ వ్యాధులు కూడా దురద విషయం, ఎందుకంటే దీంట్లో అత్యంత మొండిగా ఇబ్బందికరంగా గురి చేసేది దురద. ఈ వ్యక్తులకు దురద ఏ విధంగా ఉంటుందంటే రాత్రి పడుకున్నప్పుడు విపరీతమైనటువంటి దురద, స్క్రాచ్ చేసిన ప్రతి చోట పొడిలాగా చర్మం అంతా రాలిపోతూ ఉంటుంది. ఈ పేషెంట్స్ని మనం చూస్తుంటాం, స్నానం చేసినట్లయితే ఒక ముద్దలాగా పొడి రాలిపోయి ఉండడం, పడుకొని లేచిన తర్వాత బెడ్షీట్ అంతా కూడా పౌడర్ లాగా రాలిపోవడం, తలని ఇలా రబ్ చేస్తే విపరీతంగా పౌడర్ రాలిపోవడం అనేది కనిపిస్తుంది. సో అలాంటి వ్యక్తులకు ఈ ఆలం స్టోన్తో, ఈ పటికతో ఈ రకంగా చేసుకుంటే చాలు. ఇక ఇదే పటికని ఇంకో విధంగా ఎలా ఉపయోగించుకోవచ్చు? చర్మం పైన ప్యాచెస్ ఉంటాయి. ఎక్కడైతే చర్మం పైన ప్యాచెస్ ఉంటున్నాయో ఆ ప్యాచెస్ పైన ఈ పటికను కొంచెం వాటర్లో ముంచి తీసి దాన్ని రబ్ చేస్తూ కుదిరినప్పుడల్లా రోజుకు 4-5 సార్లు రబ్ చేస్తూ ఉంటే కూడా ఈ దురద తగ్గుముఖం పడుతుంది. ఈ స్కిన్ ఎక్స్ఫోలియేషన్ అంటే తొందరగా రాలే గుణం కూడా తగ్గుతుంది. ఇది ఇలా చేసుకోవచ్చు. ఇక మూడవది, ఇదే పటికను రాత్రి పడుకునే ముందు మన బెడ్షీట్ పైన కొంచెం పౌడర్లా చల్లుకొని పడుకున్నా కూడా దానిలోని ఔషధ గుణాలు మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీన్నే ఇంకో విధానంగా ఎలా, మనం తీసుకునేటువంటి వాటర్లో కొంచెం పటికను పెట్టినట్లయితే అదొక 4-5 గంటలు ఉంచినట్లయితే ఆ వాటర్ అంతా కూడా ఆల్కలైన్ వాటర్గా పనిచేస్తుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. సో చర్మ వ్యాధులు అనేవి చాలా వరకు అదుపులోకి వస్తాయి. ఈ రకంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇక రెండవ చిట్కా ఏంటంటే వేప కూడా ఈ సమస్యకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ లక్షణాలు చర్మ వ్యాధులతో సఫర్ అయ్యే వ్యక్తులు వేపను కొంచెం ముద్దగా నూరి దాన్ని ఏ భాగంలో అయితే అప్లై చేసుకుంటే, ఎక్కడైతే చర్మ సమస్య ఉంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదా లేత వేప బెరడు తీసుకొని స్టెమ్ నుంచి కార్క్ తీసుకొని దాన్ని కొంచెం బాయిల్ చేసి వేడి చేసి లేదా ఉడకబెట్టి, ఆ ఉడకబెట్టిన తర్వాత ముద్దగా ఏర్పడినటువంటి దాన్ని కొంచెం తేనె కలిపి, ఒక హాఫ్ స్పూన్ తేనె కలిపి దాన్ని చిన్నగా ముద్దలాగా మింగేసినా కూడా సరిపోతుంది. ఈ వేప అంటే అజాడిరెక్టా అంటాము, వీటిలో ఉండేటువంటి ఔషధ గుణాల మూలంగా కూడా చర్మ సమస్య చాలా తగ్గుతుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, సోరియాసిస్, ఎగ్జిమా, డర్మటైటిస్ లాంటి చర్మ సమస్యలకు మంచి మెడికేషన్ ఇంట్లో మీరు చిట్కా వైద్యం చేసుకుంటూ కూడా హోమియోపతి మందులు వాడుకోవచ్చు. సో ఇలా హోమియో మెడిసిన్ వాడడం మూలంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ అక్కర్లేదు. మన దగ్గరకు వచ్చే వ్యక్తులు చెప్తుంటారు, డాక్టర్ గారు 5 ఏళ్ల నుంచి ఆయింట్మెంట్ అప్లై చేస్తున్నాను, 10 ఏళ్ల నుంచి అప్లై చేస్తున్నాను అంటూ. అలా ఏళ్ల తరబడి ఆయింట్మెంట్లు అక్కర్లేకుండా న్యాచురల్గా ఇంట్లో దొరికేటువంటి వైద్యంతో మనం చేసుకుంటూ హోమియోపతి మందులు అనేవి ఇంటర్నల్గా లోపలికి తీసుకుంటే చాలా చక్కగా గుణం అనేది నెల 2 నెలల సమయంలోనే మనం చూపించే అవకాశం ఉంటుంది. సో వ్యూవర్స్ విన్నారు కదా, ఇలాంటి మంచి టాపిక్తో మళ్ళీ రేపు ఇదే టైంకి ఇక్కడే కలుసుకుందాం. Keep watching. Thank you.